అందరికీ నమస్కారం అండి. ఏంటి ఇలా బట్టలు మడత పెట్టే వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తప్పు పట్టకండి. మా హస్బెండ్ అయితే ట్రావెలింగ్ కోసం సిద్ధమవుతున్నారు. అదే అండి, తీర్థయాత్ర కోసమని తయారవుతున్నారు. ఎక్కడికి అనుకుంటున్నారా? మన భూమి ఎక్కడైతే పుట్టిందో ఆ ప్రదేశాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. అదే అండి, వారణాసిలో ఉన్న మన కాశీ విశ్వనాథుని దర్శనం కోసం అయితే వెళ్తున్నారు. మాకు దొరకని ఈ అదృష్టం మా హస్బెండ్కి దక్కిందని చెప్పేసి మేమందరం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, నేను మా పిల్లలం కూడా. ఇక మేమైతే హ్యాపీగా ఆయనకు అన్నీ కూడా సర్ది పెడుతున్నాము, ప్యాకింగ్ చేస్తున్నాము. ఇక బట్టల ప్యాకింగ్ అయితే అయిపోయింది. మనమైతే మన ఊరు వదిలి వేరే ఊరికి వెళ్తేనే మనకు మన రుచులు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక అంత దూరం వెళ్తున్నారని చెప్పేసి ఇలా బొంగులతో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక వెజిటేబుల్స్, కూరగాయలు కూడా మనలాగా ఉండవు కదండి. కనీసం వాళ్ళకు పచ్చళ్ళైనా ఉంటే అడ్జస్ట్ అవుతారని చెప్పేసి అని మా అమ్మని పిలిచి మరీ టమాటా నిల్వ పచ్చడిని పెట్టాము. ఈ టమాటా నిల్వ పచ్చడి పది రోజుల వరకు బాగుంటుందంట. వాళ్ళ ట్రిప్ కూడా ఒక వన్ వీక్ వరకు జరుగుతుంది. సో అందుకోసం ఆ వన్ వీక్ వాళ్ళకు అడ్జస్ట్ అవుతుందని ఇలా చేశాము. ఇక ఏ ట్రైన్లో అయినా కానీ మనం ప్రయాణించేటప్పుడు మనకు కొన్ని ఫ్రూట్స్ ఉంటే మంచిగా ఉంటుందని చెప్పేసి నేను చెప్తే ఆయన అయితే వద్దు వద్దు అని చెప్పేసి చిన్నపిల్లాడిలా మారం చేస్తున్నారు. నేను మాత్రం బలవంతంగా కొన్ని యాపిల్స్ ఇంకా అనార్ కూడా ఇచ్చేసాను. ఇక ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అయితే లేచి ఆయన కోసమని చపాతీలు, ఇక కాబులి చనాతో బఠానీ కర్రీ కూడా చేస్తున్నానండి. ఇక ఏ ట్రైన్ ప్రయాణంలో అయినా కానీ మనకు సాఫీగా గడిచిపోయేలా ఉండాలంటే చపాతీయే బెస్ట్ ఆప్షన్ కదా. రైస్ అయితే తీసుకోలేము. ఎక్కడైనా కూర్చున్న దగ్గరే త్వర త్వరగా తినేయాలంటే మనకు చపాతీ బాగుంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను. ఇక్కడ నుంచి మా హస్బెండ్ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నారు. మేము ఉండే ఏరియా చంద్రాయణగుట్ట. చంద్రాయణగుట్ట నుంచి సికింద్రాబాద్కి ఆయన బస్సులో వెళ్ళాలి. సికింద్రాబాద్ టు వారణాసి ఆయన ట్రైన్లో వెళ్తున్నారు. ఆయన బస్ కోసం నేను కూడా వస్తానంటే వద్దని చెప్పేసి అన్నారు. పిల్లలు ఇద్దరు ఉంటారు, వద్దు నువ్వు ఇంట్లోనే ఉండు అంటే నేను ఆయనను పంపించేశాను. ఇక ఆయన ప్రయాణం స్టార్ట్ అయిపోయింది సికింద్రాబాద్ స్టేషన్కి అయితే. మేమందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు కాబట్టి మా ఆయన అంత దూరం వెళ్తుంటే ఆయన ఆజ్ఞతోటే వెళ్తున్నారని మేమందరం భావిస్తున్నాము. వెనకాల ఉన్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. ఈ ప్రయాణం ఆయనకు సేఫ్గా ఎంజాయ్గా ఉండాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. మా ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.